హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Ramesh plumbing service. ఈరోజు వెస్టర్న్ సింగిల్ పీస్ సెట్ గురించి మనం ఈ వీడియోలో చూడబోతున్నామండి. ఇది లీకేజ్ అవుతుందండి, బటన్స్ కూడా సరిగా పనిచేయట్లేదు. ఒకటి స్లోగా వస్తుంది, ఒకటి అసలే పనిచేయట్లేదు. జనరల్గా దీంట్లో వాచర్స్ మాత్రమే పోతాయండి, ఏం పోవు. స్ప్రింగులు మాత్రం ఉంటాయి. ఆ స్ప్రింగులు చూసుకోవాలి లోపల. ముందుగా మనం మూత ఓపెన్ చేద్దాం. ఏం రావట్లేదండి. మళ్ళీ ఒకసారి ట్రై చేసినా రావట్లేదు. ఇంతవరకు ఈ బేషను ఎవరూ రిపేర్ చేయలేదండి. ఇప్పుడే ఫస్ట్ టైం చేస్తున్నా ఈ బేషన్ని. వాటర్ స్లోగా వస్తుంది. ఈ బాల్కాక్ అయితే ఇప్పేస్తునండి. ఈ బాల్కాకు థ్రెడ్డింగ్ అనే ఉండదు, కానీ హాఫ్ థ్రెడ్ సిస్టమ్ ఉంటుంది. పైకి లేపితే సరిపోతుంది. ఈ ఈ డస్ట్ అంతా పట్టేసిందండి, పాకురు లాంటిది, ఫ్లోరైడు. ఇది వాచర్ ఉంటుంది దీనికి. ఈ వాచర్ అనేది క్లీన్ చేసుకోవాలి. ముందుగా దీన్ని శుభ్రం చేసుకుందాం. మనం వన్ మంత్కి ఒకసారి, టూ మంత్స్కి ఒకసారి ఇది క్లీన్ చేసుకుంటే స్పేర్ పార్ట్స్ అనేది ఖరాబ్ కావు. లోపల ఇది ఊడిపోయిందండి. ముందుగా ఈ స్ప్రింగులు కనుక కరెక్ట్గా ఉంటే మళ్ళీ ఒక్కసారి టెస్ట్ చేద్దామండి. స్ప్రింగులు కూడా వర్క్ చేస్తున్నాయా లేదా చూసుకోవాలి. లెవెల్ ఉండాలండి. లెవెల్ ఉన్న తర్వాత మనం చెక్ చేసుకుంటే సరిపోతుంది. రావట్లేదు సరిగా. వాటర్ స్లోగా వస్తుంది.
ఊడబీక్కొని ఇది స్టాప్ కాక్ అండి. స్టాప్ కాక్ ఇప్పుకోవాలి. బాల్ కాక్ పక్కనే పీవీసీ కనెక్షన్ పైపు అనేది జాయింటింగ్ ఉంటుంది కింద, అది ఊడబీకేసుకొని ఫస్ట్ దాంట్లో వాటర్ వస్తుందో రావట్లేదో చెక్ చేసుకోవాలి. ఓకే అండి, వాటర్ ఫుల్ వస్తున్నాయి. దీంటి లోపల కూడా మనం కొంచెం చూసుకోవాలండి. వాటర్ కనుక తొందరగా ట్యాంక్ నిండ నిండకపోయినట్లయితే దీన్ని కూడా క్లీన్ చేసుకొని క్లీన్ అనేది చేసుకోవాలి. ఇది ఫ్లోరైడ్ పడుతుంటుందండి ఎక్కువ, ఫ్లోరైడ్ అనేది క్లీన్ చేసుకోవాలి. ఐటమ్స్ అనేది ఖరాబ్ కాదు, కొంచెం రిపేర్ చేసుకో, ఓపికతో రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. కొంతమంది తెలియక అన్నీ ఇప్పుతుంటారు. ఇప్ కొన్ని పని చేయకుంటే ఇప్పాలండి. నార్మల్ ఉన్నప్పుడు కూడా ఇప్పుతుంటారు, అది ఇప్పడం వల్ల ఏం ఉపయోగం ఉండదు. మళ్ళీ పీవీసీ కనెక్షన్ తొడుగుతున్నా. పీవీసీ కనెక్షన్ తర్వాత మళ్ళీ ఒకసారి వాటర్ చెక్ చేసుకోవాలండి, బాల్ కాక్ సరిగా పనిచేస్తుందా లేదన్నది. Okay done. ఈ స్ప్రింగులు అనేది కొంచెం పుష్ చేయాలండి, బాగా పుష్ చేసిన తర్వాత వాటర్ పెట్టుకొని క్లీన్ చేసుకుంటే అవి చాలా క్లీన్ అవుతున్నాయి. ఓకే అండి, క్లీన్ అయిపోయింది. ఒకటికి రెండు మూడు సార్లు చెక్ చేసుకోవాలండి మంచిగా వర్క్ చేస్తుందా లేదన్నది. ట్యాంక్ కూడా క్లీన్ చేసుకోవాలండి, ఎందుకంటే వాటర్ లీకేజ్ అవుతుంటుంది. ట్యాంకు క్లీనింగ్ అనేది లేకుంటే మనం ఇప్పినప్పుడు ఫ్లోరైడ్ అనేది వాచర్ కింద పడి లోపల స్లోగా వాటర్ వచ్చేస్తుంటుంది. అలా కాకుండా చూసుకోవాలి. ట్యాంక్ అనేది క్లీన్ చేసుకోవాలి, శుభ్రంగా కడుక్కొని ఈ బాల్కాకు మళ్ళీ ఒకసారి సెట్ చేసుకోవాలండి. ఊడబీకి మనం కడిగినాం కదా, కడిగిన వెంటనే మళ్ళీ ఏమన్నా వాచర్కి మధ్యలో ఏదన్నా ఇరికిపోతుండొచ్చు, అలా కాకుండా చూసుకోవాలి.
చూసుకోండి, మళ్ళీ ఒకసారి చెక్ చేస్తున్నా. స్ప్రింగులు అనేది బాగా పుష్ చేయాలండి. ఒక టెన్ టైమ్స్ టెన్ టైమ్స్ బాగా పుష్ చేస్తే దాంట్లో ఉన్న చెత్త చెదారం అంతా వెళ్ళిపోతుంది. చూసుకోవాలి లెవెలింగ్ అనేది కరెక్ట్గా ఉందా లేదా. చాలా వరకు కొంతమందికి ఒక సిక్స్ మంత్స్ కాగానే వాటర్ స్లోగా అవుతుంటుంది. ఈ ఇవి కూడా చూసుకోవాలండి. హోల్స్ అనేది ఎలా ఎటు ఏ సైడ్ పెట్టాలన్నది చూసుకున్న తర్వాత స్టాప్ కాక్ ఫిట్ చేస్తానండి. ఈ సన్న పైప్ అనేది ఎనీ టైం వాటర్ రన్ అయ్యేది, అది ఊడబీకి పక్కకు పెట్టుకోవాలి. అంటే ట్యాంకులోకే వదలాలి. ట్యాంకులోకి వదిలితే ట్యాంకులోనే వాటర్ నిండంగానే ఆగిపోతుంది. స్టాప్ కాక్ ఫిట్ చేసిన తర్వాత వేస్ట్ పైప్ కూడా కనెక్షన్ ఇచ్చేసానండి. చూడండి వాటర్ ఇప్పుడు ఎలా వస్తున్నాయో. ఓకే, thank you అండి.